హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నాలాగా ఫస్ట్ టైము పూజ చేయించుకోవడానికి వెళ్ళిన వాళ్ళకి చాలా పనికొస్తుందండి. అంటే ఏమీ తెలియకుండా పూజ చేయించుకోవడానికి వెళ్తారు కదా ఫస్ట్ టైము, అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా పనికొస్తుందండి.
అంటే ఎక్కువ తెలియని వాళ్ళకి, నాలాగా తెలియకుండా ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువ మోసం చేసేస్తారన్నమాట. సో అలా మోసపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. నేను అంటే నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీకు చెప్తాను. ఓకే, అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఓకే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఈ వీడియో అయితే ఈరోజు షూట్ చేసిన వీడియోనండి, అంటే సోమవారం ఇరవై ఐదవ తారీఖు ఈరోజు వీడియోనే. ఇక ఇక్కడ మార్నింగ్ మార్నింగే three forty three forty five కల్లా లేచేసాను అన్నమాట. లేవగానే టీ అయితే స్టవ్ మీద పెట్టేసి నేనైతే తల స్నానానికి వెళ్ళానండి. స్నానం చేసి వచ్చే లోపల టీ మరుగుతూ ఉంటాయని ఇక స్నానానికి అయితే వెళ్ళాను. ఇదిగోండి స్నానం అయితే చేసేసి వచ్చేసానండి. స్నానం చేసి వచ్చేసి ఇక టీ అయితే తాగేస్తున్నా. అలాగే మా అబ్బాయికి కూడా ఈరోజు టీనే ఇచ్చేసానండి. మామూలుగా కాఫీ తాగుతుంటాడు వాడు. సో ఈరోజు ఇక టైం లేదని, ఎందుకంటే వాడు నేను కలిసి టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట, శ్రీకాళహస్తి టెంపుల్కి. అంటే వాడికి పూజ చేయించాలని మా అబ్బాయికి చాలా రో చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నామన్నమాట. సో అది లాస్ట్ మంగళవారం అంటే రెండు వారాల క్రితం వెళ్దాం అనుకున్నాము, మళ్ళీ లాస్ట్ వారం వెళ్దాం అనుకున్నాము, ఏదో పని పడి వెళ్ళలేకపోయాము. సరే ఈరోజు పిలిచాడు అనుకుంటా శివయ్య. సో ఈరోజు అయితే మా అబ్బాయికి రాహుకేతు పూజ చేయించడానికి శ్రీకాళహస్తికి వెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడైతే రెడీ అయిపోయా. ఈ చీర ఎప్పుడో పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అయిందండి తీసుకొని. అసలు మూల పడేసాను, కట్టుకోవద్దు అనుకున్నా. ఒకే ఒక్కసారి కట్టుకున్నా పెళ్ళికి, తెలిసిన వాళ్ళ పెళ్ళికని ఒకే ఒక్కసారి కట్టుకున్నా. దీన్ని మ్యాన్ హోల్ వేసుంటే చూడగానే నచ్చేసింది అనమాట. అప్పుడు కట్టుకున్న ఇది చీర మంచిదేనండి, మంచి క్వాలిటీయే. ఆ మధ్య మధ్యలో జరీ జరీ అంచులు అవేంటి జరీ లైన్స్ ఉన్నాయి కదా ఇలా అడ్డంగా, అవి ఉండడం వల్ల ఫస్ట్ టైం కట్టుకున్నప్పుడు నాకు ఏదోలా అనిపించింది అనమాట. ఆ జరీ కొంచెం నిగుడుకున్నట్టు అట్లా అనిపించింది అప్పుడు. సరే అప్పుడు కట్టుకున్న తర్వాత అబ్బా మళ్ళీ ఇంకొద్దు అనుకొని అక్కడ మూల పడేసాను అనమాట. సరే మళ్ళీ మొన్న ఒకసారి అనిపించింది తీస్తూ ఉంటే సరేలే కట్టుకుందాం ఒకసారి చూద్దాము, టెంపుల్కి వెళ్తున్నాం కదా జరీ అంచు ఉంది అని చెప్పేసి సరే తీసుకున్నానండి. అప్పుడు కొంచెం చబ్బీగా ఉండేదాన్ని అని చెప్పాను కదా, కొంచెం లావుగా ఉండేదాన్ని. లాస్ట్ వీడియోలో కూడా చెప్పినట్టున్నా కొంచెం అప్పుడు లావుగా ఉన్నానని. అప్పుడు నాకు కొంచెం అంటే కుచ్చుళ్ళు అవి తక్కువ వచ్చాయో ఏమో అన్నట్టు అనిపించింది. ఇప్పుడైతే చాలా వచ్చాయండి. చీర అయితే చాలా పెద్దదిగా అనిపించింది. ముందేమో ఎనిమిది కుచ్చుళ్ళు కూడా వచ్చాయన్నమాట, చాలా పెద్దదిగా. సో బ్లౌజ్ కూడా దీనిది కాదండి అసలు, దీని బ్లౌజులు అసలు ఎటుపోయినాయో ఏంటో కూడా తెలియదు. ఏదో ఒక బ్లౌజ్ ఉంటే అది వేసేసుకొని సరే ఈ చీర అయితే కట్టేసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. చీర అయితే భలే మెత్తగా ఉంటుందండి, ప్యూర్ కాటన్ టైపు ఏమో కానీ చాలా ప్యూర్ కాటన్ లాగా అన్నమాట. ప్యూర్ కాటన్, ఆ మధ్యలో ఆ జరీ అంచు, చూడడానికి కూడా లుక్ అయితే భలే ఉందిలే, మల్టీ కలర్స్ లాగా బాగుంది కదా. సో సర్లే కట్టుకొని వెళ్దాం అని చెప్పేసి ఇదైతే కట్టుకున్నానండి.
ఇక ఇదిగోండి మా అబ్బాయి కూడా రెడీ అయిపోయాడు అనమాట. అంటే కొంచెం లేట్ అయిపోతుందేమో, సెవెన్ థర్టీ కల్లా మా అలక్స్ అక్కడ ఉండాలి అని అన్నాడు కదా అనుకుంటూ వెళ్ళాము. లేట్ అవుతుందేమో, బస్సు ఉంటుందో ఉండదో, బస్సు లేట్ అవుతూ లేట్ అవుతాయేమో అనుకున్నాము. కానీ మేము వెళ్ళగానైతే రెడీగా బస్సు ఉండిందండి. తిరుపతి బస్సు ఫైవ్ థర్టీ కల్లా ఖచ్చితంగా తీసేశాడు. సెవెన్ థర్టీ కన్నా అది మేము సెవెన్ కల్లా టెంపుల్లో ఉండిపోయామండి. కట్ చేస్తే ఇదిగోండి శ్రీకాళహస్తికి వచ్చేసామన్నమాట. టెంపుల్ దగ్గరికి సెవెన్ కల్లా దిగేసామండి.
ఇక్కడ మీకు కొంచెం సౌండ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట, హారన్స్ సౌండ్స్ అవన్నీ వినిపిస్తాయి, కొంచెం ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే నేను బయట కూర్చొని ఎడిటింగ్ చేస్తున్నానండి. ఎడిటింగ్ ఎడిటింగ్ వాయిస్ ఓవరు బయటే కూర్చొని అన్నమాట, బయటే కూర్చొని చేస్తున్నాను అన్నమాట. లోపల మా అబ్బాయి పడుకొని ఉన్నాడు, అందుకే ఇక నా మాకు వేరే రూమ్ లేదు. సో అందుకే బయట వరండాలో కూర్చొని చేస్తున్నాను, అందుకే కొంచెం సౌండ్స్ వస్తాయి అన్నమాట.
అంటే శ్రీకాళహస్తి టెంపుల్కి వెళ్ళలేదా అంటే వెళ్ళున్నానండి ఒకసారి, అది వేరే వాళ్ళతో వెళ్ళున్నా. అది కొన్ని సంవత్సరాల క్రితము మా బంధువులు ఎవరో వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళాను అన్నమాట దర్శనానికి అదంతా. ఇక మేమై నేను సపరేట్గా ఎప్పుడు వెళ్ళలేదు, మళ్ళీ ఇప్పుడేనన్నమాట వెళ్ళడం.
అంటే టెంపుల్కి అన్నమాట, టెంపుల్కి దర్శనానికి ఇప్పుడే మళ్ళీ అప్పుడు వెళ్ళింది, మళ్ళీ ఇప్పుడే వెళ్ళడము. కాళహస్తి కంటే వెళ్తూ ఉంటాం, మధ్యలో ఏదైనా పనులు పడ్డప్పుడు అట్లా వెళ్తూ ఉంటాం కదా. సో ప్రత్యేకంగా టెంపుల్కి ఇప్పుడే అన్నమాట వెళ్ళడం పూజకైతే. ఇక ఇక్కడ రాహు కేతు పూజ కూడా చేసుకొని బయట వచ్చేసామండి. ఇక్కడ రాహు కేతు పూజ చేసుకొని వచ్చేటప్పుడు నాకైతే చాలా భయం వేసిందండి, చాలా దిగులు కూడా వేసిందన్నమాట. అయ్యో నా బిడ్డ ఎక్కడున్నాడో అని దిగులు పడ్డానన్నమాట చాలా. ఎందుకంటే ఇక పూజ చేసుకొని ఇట్లా బయట వచ్చేస్తాం కదా, అక్కడ ప్రసాదం కోసమని మామూలుగా కౌంటర్ ఉంటాయి కదా. సరే ఒక ప్రసాదం ఉంటుందండి, వడ అంటే మినప చెక్కలాగా ఉంటుంది అన్నమాట, డ్రై వడలాగా. సో దాన్ని తీసుకున్నాము. అట్లీస్ట్ మీకు దీంట్లో చూపించాలని, కొంతమందికి తెలుసో తెలీదో వీడియోలో అన్నా చూపిద్దామని ఆ ప్రసాదం అయినా తీసుకుందామని చెప్పి మా అబ్బాయినేమో ఫోన్లు తీసుకురాబోనానా వీడియో అన్నా తీసుకుంటాను అని చెప్పేసి వాడిని పంపించాను. ఆహా నువ్వు పోలే బయటికి, నేను ప్రసాదం తీసుకొస్తాను మా, చాలా దూరం మా ఫోన్లు తీసుకొచ్చేది అని చెప్పాడు వాడు.
తప్పిపోయిన వాళ్ళని కూడా పిలుస్తారండి.
అయినా నాకు తెలియదు కదా, సర్లే దగ్గర ఏమోలే తీసుకొని వచ్చేయమని చెప్పేసి వాడిని వెళ్ళమన్నాను.
ఇదిగోండి కూరగాయలు కూడా అమ్ముతున్నారు, గోంగూరలు కూరగాయలు ఇక్కడ పనిచేసే వాళ్ళు తీసుకున్నారు అన్నమాట అన్ని.
నేనైతే నేను తీసుకొని వస్తాలే పదా అని చెప్పాను. నేను దగ్గరని నేను నేను తీసుకొని అదే ప్రసాదం తీసుకొని వస్తానులే నువ్వు పదా అని చెప్పేసాను అనమాట.
లోపల ఉండేదానికి కూడా ఉండొచ్చండి, అన్నీ ఉన్నాయన్నమాట. నిద్ర చేసి
సరే నాకు ప్రసాదం కాడ కూడా కొద్దిగా లేట్ అయింది, మరీ లేట్ కాదు కొంచెం లేట్ అయింది.
చాలా కన్ఫ్యూజ్ అయిపోయిందండి, టైం వేస్ట్ అయిపోయింది.
వీడినేమో వెళ్ళిపోమన్నా, అంటే ఆ దారి వేరన్నమాట. అంటే మెయిన్ లోపలికి ఫస్ట్ పూజకి వెళ్ళే దారి వేరు, మళ్ళీ వచ్చి రిటర్న్లో వచ్చేటప్పుడు వేరే దారి వస్తుంది కదా, అంటే ప్రసాదాలు అవి తీసుకోవాలంటే వేరే దారిన వస్తాం కదా. సో అది నాకు తెలియలేదు, మళ్ళీ అదే దారేమో దగ్గరేనేమో అనుకున్నా. సో అలా అయితే మా అబ్బాయిని ఫోన్ల కోసం పంపించేసాను అనమాట. ఇక వాడిని నేను లడ్డు తీ సారీ లడ్డు కాదు ఆ వడ తీసుకొని ఎంతసేపు వెయిట్ చేస్తే చూస్తూ ఉంటే అక్కడికి వస్తాడేమో అని చెప్పి వాడు రాడే ఇంతకీ. నాకైతే భయం వేసిపోయింది, కంగారు వేసిపోయిందండి. ఎంతసేపు చూసాను అక్కడే నిలబడుకొని రాలేదు రాలేదని. సరే నేనే మళ్ళీ కొద్దిసేపు తర్వాత మళ్ళీ వచ్చి చూస్తే మళ్ళీ ఒక కిలోమీటర్ ఒక ఒకటిన్నర కిలోమీటర్ నడుచుకొని వెళ్ళాలండి మనం ఫోన్లు పెట్టిన దగ్గరికి. ఇక అడుక్కుంటూ వెళ్ళాను అన్నమాట. అంటే ఫోన్ కౌంటర్ ఎక్కడ, ఫోన్లు పెట్టే కౌంటర్ ఎక్కడ అని చెప్పి అడుక్కుంటూ వెళ్ళాను అన్నమాట. అంటే ఒకవేళ వాడు మళ్ళీ నా దగ్గరకు రావాలంటే చాలా దూరం నుంచి నడుచుకొని రావాలా, బిడ్డ ఎండలో ఎట్టొస్తాడు, నా కోసం ఎక్కడెక్కడన్నా వెతుకుతున్నాడేమో, అమ్మ ఇంకా రాలేదనని అలా చాలా కంగారు పడిపోయానండి.
అది కాక
ఇక లాస్ట్కి ఎలాగోలాగా నేనే మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ లేక వెళ్ళిపోయాను. ఇదిగో ఇక్కడ ఎంట్రన్స్ లేక వచ్చేసాను. మా వాడు కూడా అక్కడి నుంచి వస్తూ ఉన్నాడు అనమాట. ఏరా అయ్యా నా కోసం మళ్ళీ అటు పక్కకి ఏమన్నా వచ్చావా అంటే రాలేదన్నాడు. సరేలే అనుకొని అమ్మయ్య అనుకున్నాను అన్నమాట. ఇదండి, ఎవరైనా అందరు వెళితే ఒకే చోట ఉండండి అంటే మామూలుగా అనాస్ చేయొచ్చు, అనాస్ చేస్తూ ఉంటారు. ఎవరైనా తప్పిపోతే పలానా దగ్గరకు రండి రండి అని చెప్తూ ఉంటారు. ఎంత అనాస్ చేసినా కొత్త వాళ్ళు మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే మళ్ళీ అడుక్కుంటూ వెళ్ళాలన్నమాట. మాకైతే అంత అవసరం లేదు, ఎందుకంటే ఒకవేళ తిరిగి తిరిగి ఎంట్రన్స్ దగ్గరకు వచ్చినా తెలుసు కాబట్టి ఎంట్రన్స్ దగ్గరకు వస్తే ఎప్పటికైనా ఎంట్రన్స్ దగ్గర అయినా కలుసుకుంటాం అనుకోండి. కాకపోతే మావాడు నాకు నా కోసం ఎక్కడ తిరుక్కుంటూ అమ్మ ఎక్కడుందా అని చెప్పేసి ఎత్తుక్కుంటూ వస్తుంటాడేమోనని నేనైతే కొంచెం నాకు చాలా దిగులేసిందండి. కడుపులో అయితే ఒక రకమైన బాధ వేసిందన్నమాట. సరే నేను ఎంట్రన్స్ దగ్గర ఇక మా వాడిని చూడగానే అప్పుడు అమ్మయ్య అనుకున్నానండి. ఇప్పుడు నేను చూపించేది బయట అండి. ఇది మామూలుగా నీకు ఇద్దరం కానీ వెళ్ళుంటే ఫోన్ తీసుకోవడానికి నేనేం చెక్క లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉంటుంది అంటే కొంచెం ఉంటుంది కదా, అంటే కొంచెం నిద్ర చేయాలనుకున్న వాళ్ళు షెల్టర్ ఎలా ఉంటుంది ఏంటి ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయండి అక్కడ. నిద్ర చేయాలనుకున్న వాళ్ళకి ఇంత పొడవునుందన్నమాట షెల్టర్.
అంటే
మామూలుగా రూమ్స్ అవన్నీ ఉంటాయి. కొంతమంది రూమ్ వద్దు ఓపెన్ ప్లేస్లో గుడి దగ్గర అంటే గుడి దగ్గర నిద్ర చేయాలి అని అనుకుంటారు కదా. సో వాళ్ళు అలా ఉండే వాళ్ళకి షెల్టర్ అవన్నీ చాలా పెద్దదండి. సో అలా అయితే లోపలైతే వీడియో తీయలేదు. ఇక అదే కొంచెం వెతుక్కొని వెతుక్కొని వచ్చే లోపల నా కొడుకుని ఇంకా బయటకు వాడిని చూసే లోపల ఇంకొద్దులే అమ్మా అని చెప్పేసి ఇదిగోండి లోపల అలా చూపించాను కదా ఇందాక కొంచెం గోశాల అది దాన్ని చూసి దాన్ని దాని వరకు అయితే వీడియో తీసుకొని వచ్చేసానండి. ఇదిగోండి ఇదండి ప్రసాదము. ఈ ప్రసాదం కోసం రెండు తీసుకున్నాను. మా అబ్బాయి తిన్నాడు. సరే టీ నాన్న వీడియో తీసుకొని ఇస్తానని చెప్పేసి దీన్ని తీసుకున్నా. ఈ ప్రసాదం అయితే గట్టిగా ఉంటుందండి, కొంచెం వడ లాంటిదన్నమాట. మినప వడ, ఇది పేరే మినప చెక్క మినప వడ అన్నమాట. సో అప్పుడు వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు ఈ ప్రసాదం తిన్నాను అనమాట. మళ్ళీ దీన్ని తీసుకోవడం కోసము నేను మా అబ్బాయిని బయట పంపించేశాను, అందుకు ఎతుకులాట అవ్విందన్నమాట. సో ఇదైతే కొంచెం పళ్ళు డ్యామేజ్ అయిన వాళ్ళు నవ్వలేరండి, చాలా గట్టిగా ఉంటుంది అన్నమాట. స్ట్రాంగ్ పళ్ళు ఉన్న వాళ్ళు మాత్రమే తినగలరు అన్నమాట ఈ ప్రసాదాన్ని. అన్నీ ఉన్నాయి, ఇదే కాదు లడ్డు పులిహోర అన్నీ ఉంటాయి. కానీ నేను జస్ట్ మీకు వీడియోలో చూపించడం కోసమే ఆ ప్రసాదం తీసుకున్నాను, ఆ చెక్క ప్రసాదాన్ని, ఆ వడ. ఇక ఇదిగోండి ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చే లోపల లెవెన్ ఫిఫ్టీన్ అయింది టైము. యాక్చువల్లీ ఇంకా ముందుగా వచ్చేసి ఉండాల్సింది, ten forty five ten forty five కల్లా వచ్చేసి ఉండాల్సింది. చెప్పాను కదా ఇద్దరం తలా ఒక దిక్కు వెళ్ళామని చెరొక దిక్కు. సో అందుకే కొంచెం లేట్ అయిందన్నమాట. సో ఇక ఇంటికి రాగానే నేను ముఖం కూడా కడుక్కోకుండా ఇదిగోండి ముందైతే మీతో మాట్లాడదామని కూర్చున్నానండి. స్టార్టింగ్ చెప్పాను కదా, నాలాగా ఫస్ట్ టైం పూజకి వెళ్ళేవాళ్ళు నేను చెప్పినట్టు చేస్తే సరిపోద్ది, మోసపోతారండి లేకపోతేనని. ఏం లేదండి, మేము మామూలుగా అంటే నాకు జరిగింది నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. మేము మామూలుగా దిగామండి. బస్సు the bus దిగంగానే అక్కడ చెప్పులు అక్కడ పెట్టండి అమ్మా అంటారు. మామూలుగా గుడి ముందు కూడా వదిలేస్తున్నారు పక్కన బయట. కానీ కొంతమంది ఉంది అక్కడ స్టాండ్ ఉందమ్మా పెట్టండి అన్నారు. ఓకే, స్టాండ్ చెప్పులు స్టాండ్లో ఎక్కడైనా డబ్బులు ఇచ్చైనా పెడతాం కదా, అది ఫ్రీ స్టాండ్ అను పెట్టుకోపోండి అని అన్నారు. సరే ఫ్రీ స్టాండ్ అంటే అక్కడ పెడదాం పదా బయట వదిలేదానికన్నా అని చెప్పేసి ఆ స్టాండ్ దగ్గరకు వెళ్ళామండి. మా వెనకాలే ఒక అబ్బాయి వచ్చాడండి. సరే రండమ్మా ఇక్కడ పెట్టుకుందరు ఇక్కడ పెట్టుకుందరు అని చెప్పేసి ఓకే ఆ చెప్పులు అయితే స్టాండ్లో పెట్టుకున్నాము. స్టాండ్లో పెట్టిన తర్వాత ఇక మొదలెట్టాడు మాట్లాడడం. అంటే మీరు ఏ పూజ చేయించుకోవడానికి వచ్చారు ఏంటి అని అడుగుతున్నాడు అనమాట. మేము ఇలా రాహుకేతు పూజ చేయించుకోవాలి బాబు అన్నాము. సరే అవన్నీ మాట్లాడి వాడు చెరొకటి అదే ఆ పత్రాలు సంచి చెరొక సంచి మా మా దగ్గర ఇచ్చాడు.
ఆ పత్రాలంటే అవేనండి, గరిక అవి ఇవి ఉంటుంది కదా, ఆ గరిక అలాగే ఆ రెండు తాళ్ళు కూడా, రెండు పసుపు తాళ్ళు కూడా వేసి మా దగ్గర ఇచ్చి, సరే మీరు వెళ్ళేటప్పుడు రైట్ సైడు చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకు కట్టేసి
ఆ పూలు పత్రాలు మాత్రం వెళ్ళే దారిలో వినాయకుడి పాదాలు ఉంటాయి, ఆ పాదాల దగ్గర పెట్టేసి నమస్కరించుకొని వెళ్ళండి అన్నాడు.
నాకు ఒక పక్క డౌట్
కొడుతూ ఉంది, ఇవన్నీ చెప్తున్నాడు, ఇవన్నీ ఇచ్చంటే సరే ఎంత అడుగుతాడో చూద్దాంలే అని అనుకున్నా. చెరి రెండు వందలు అడుగుతున్నాడు, నాలుగు వందలు ఇవ్వమంటున్నాడు, దాంట్లో కొబ్బరికాయ కూడా లేదన్నమాట. చెర్రు రెండు వందలు ఇవ్వాలమ్మా అని చెప్పేసి అడుగుతున్నాడు. అయ్యో చెర్రు రెండు వందలు అడుగుతున్నావు ఏంటి బాబు, మాకు అసలు తెలియదు, మేము చాలా దూరం నుంచి వచ్చాము, మాకు ఇవన్నీ తెలియక మేము డబ్బులు కూడా ఎక్కువ తెచ్చుకోలేదని చెప్పి అక్కడ రెండు వందలు రెండు వందల యాభై ఎంతో ఇచ్చేసి వచ్చేసానా. ఇక లోపలికి రాగానే మళ్ళీ ఇంకొకటి తగిలాడండి. ఏమో మా ముఖం చూస్తే ఎట్ట అనిపించిందో వాడికి, వేరు మొహాలు వేసుకొని వస్తున్నారు వీళ్ళు ఎవరో అని చెప్పి వాడు మమ్మల్ని తగులుకున్నాడు. అంటే లోపలికి వెళ్ళేటప్పుడు, టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు నేను ఎంట్రన్స్ దగ్గర అడిగాను అన్నమాట, రాహుకేతు పూజ చేయించుకోవాలి, టికెట్ కౌంటర్ ఎక్కడ అని అన్న అడిగాను. ఒక ఆయన అడిగితే లోపలికి వెళ్ళమ్మా అని అన్నాడు. వాడు మమ్మల్ని చూసినట్టున్నాడు, ఆ మాట విన్నట్టున్నాడు. ఆ ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అన్నాడు. మేము రాహుకేతు పూజ చేయించుకోవాలి బాబు అన్న.
సరే రండమ్మా,
ఇదిగోండి ఇక్కడికి వెళ్ళి పూజారి అదే పంతులు గారు అర్చన చేస్తారు, అర్చన చేయించుకొని నేను మిమ్మల్ని నేను రెండు వందల రూపాయల టికెట్ అదే ఫ్రీగా పంపిస్తానన్నాడు. రెండు వందల రూపాయల టికెట్ ఏంటని అప్పుడైనా డౌట్ రావాల్సింది నాకు, నా మట్టి బుర్రకి. రెండు వందల రూపాయల మీద ఫ్రీగా పంపించేది ఏంది అనుకో అనుకో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సరేలే ఏదో చెప్తున్నారు కొత్త కదా మనం కూడా అనుకున్నా. తీరా వాడు కూడా కొబ్బరికాయ పూలు పత్రాలు అవి ఇచ్చి చెరొక చెరొకటి ఇస్తున్నాడు అనమాట. చెరొకటి ఇచ్చి ఆ నాలుగు వందలు ఇయ్యమ్మ, అక్కడికి వెళ్ళి కొట్టుకొని వచ్చేయండి, మిమ్మల్ని నేను అక్కడ పంపించేస్తాను అని చెప్పి అక్కడికి తీసుకువెళ్ళాడు. అంటే పడగ ఉంటుంది కదా, నాగ పాము పడగ విగ్రహము, అక్కడికి తీసుకువెళ్ళాడు అనమాట.
అంటే
నాకేమనాలో ఒక్కొక్కసారి త్వరగా రావండి, ఒకవేళ తప్పు అయితే మీరు కమెంట్లో చెప్పండి. అంటే ఇప్పుడు అన్నాను కదా నాగపడగ విగ్రహము అనని. సో నాకు ఒక్కొక్కసారి రావన్నమాట. ఒక్కొక్కసారి మామూలుగా ఉన్నప్పుడు అవన్నీ వస్తుంటాయి, ఓ ఇలా కదా అంటారు ఇలా కదా అంటారని. నేను పెద్ద డివోషనల్ పర్సన్ కాదని చెప్తుంటాను కదా ముందు ముందు నుంచి. సో అందుకే నాకు పెద్దగా తెలియదండి, ఒకవేళ తప్పు అయితే క్షమించండి. అలా ఆ నాగ విగ్రహం దగ్గర, ఆ నాగపడగ దగ్గర ఏమో ఒక పూజారు ఉన్నాడు. సరే మేము ఎత్తుకుపోయిన కొబ్బరికాయ పూలు ఆయన దగ్గర ఇచ్చి ఆయన కొంచెం అభిషేకం లాగా చేశాడు. చేసి దక్షిణ వేయమన్నాడు అనమాట. ఆయన ప్లేట్లో దక్షిణ వేసి, ఇదిగోండి ఈ కొబ్బరికాయ అక్కడ వాడి చుట్టూ, అదే ఎవరైతే పూజ చేయించుకుంటాడో చుట్టూ తిరిగి ఆ కొబ్బరికాయ కొట్టేసేయండి, పక్కన చెట్టు ఉంటుంది, చెట్టు చుట్టూ ఒక ఐదు ప్రదక్షిణలు చేసి లోపలికి వెళ్ళండి అన్నాడు అనమాట.
సరే, ఆ కొబ్బరికాయ కొట్టే దగ్గర కూడా ఒక ఆవిడ ఉందండి. ఆ ఆమె దిష్టి తీసి కొట్టేస్తుంది అనమాట. ఎవరైతే పూజ చేయించుకోవాల పర్సన్ ఉన్నారో వాళ్ళకి ఆమె దిష్టి తీసి కొట్టేస్తుంది. మనం పక్కన ఉండమని దిష్టి తీసి కొట్టి ఇదిగోండి ఆ చెట్టు చుట్టూ తిరిగిపోండి ఐదు సార్లు అంటది. ఆమెకు కూడా డబ్బులు ఇవ్వాలండి దిష్టి తీసి కొట్టిన దానికి. ఆమెకి ఒక పదో ఇరవయో మన ఎంత అయితే అంత. సరే ఓ పది రూపాయలు ఆమెకు కూడా ఇచ్చేసి ఇక బయట వచ్చే లోపల వీడిని ఎత్తుక్కుంటున్నా, వీడు ఎక్కడున్నాడు అని. వీడు చెప్పాడు కదా కొబ్బరికాయ లోపలికి ఇచ్చి పంపించినోడు, మీకు రెండు వందల రూపాయలది ఏదో ఫ్రీ టికెట్ల ద్వారా పంపిస్తాను అని. సో వాడిని ఎత్తుక్కుంటున్నా, వాడు ఎక్కడున్నాడు అక్కడ? వాడు ఫస్ట్ ఏం చెప్పాడు తెలుసా అంటే, నాకు ఐడెంటిటీ కూడా ఉందమ్మా మర్చిపోయాను వేసుకురావడము అంటే మమ్మల్ని ఉబ్బిస్తున్నాడు అన్నమాట. అంటే మామూలుగా గుడికి సంబంధించిన వాలంటీర్లు వాళ్ళంతా ఉంటారు కదా, ఐడె ఐడెంటిటీ మెడలో వేసుకొని ఆ ఐడెంటిటీ కార్డు కూడా ఉంది మర్చిపోయానని చెప్తున్నాడు అన్నమాట. సర్లే అనుకొని మేము ఇంకా ఆ నాగసర్పం దగ్గర పూజ చేయించుకొని బయట వచ్చేసిన తర్వాత వీడిని ఎత్తుక్కుంటున్నాం, వీడు ఎక్కడున్నాడో చూద్దామనని. వాడు ఎక్కడున్నాడా అక్కడ, వాడు ఎందుకు కనిపిస్తాడు ఇంకా? మా వాడు అంటున్నాడు, మో వాడు రాడు రా మావాడు కనిపించడు అంటున్నాడు అనమాట వాడు.
అలా అయితే అలా రెండు దగ్గరలో మోసపోయామండి. సో అందుకే మీకు చెప్తున్నా, కొత్తగా ఎవరైనా పూజ చేయించుకోవాలా రాహుకేతు పూజ అని అనుకున్నారనుకోండి, ఏమీ లేదండి, డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోండి. డైరెక్ట్గా లోపలికి వెళ్ళి అక్కడ రాసి ఉంటారన్నమాట రాహుకేతు పూజ అని. ఇవన్నీ ఏం మీరు ఇవన్నీ ఏం తీసుకొని అవసరం లే నాకు తెలిసి. కొంచెం అంటే డబ్బులు ఉన్న వాళ్ళు ఎక్కువ అవన్నీ తీసుకొని అన్నిటికీ పూజ చేసుకొని పోదామంటే ఓకే. ఒకవేళ మధ్యతరగతి వాళ్ళు వద్దమ్మా మన దగ్గర డబ్బులు లేవు ఇవన్నీ అని అనుకుంటే జస్ట్ ఓన్లీ రాహుకేతు పూజ మాత్రమే చేసుకోవాలనుకున్నారనుకోండి, డైరెక్ట్గా టికెట్ అక్కడ రాహుకేతు పూజకి టికెట్ కౌంటర్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ దాంట్లో కూడా వేరియేషన్ ఉందండి. ఏడు వందల యాభై రూపాయల టికెట్ ఒకటి, ఐదు వందల రూపాయల టికెట్ ఒకటి ఉంది. ఏమీ లే, ఐదు వందల రూపాయల టికెట్ తీసుకోండి, అంతా ఒకటే. ఏడు వందల రూపాయలు ఏడు వందల యాభై రూపాయల టికెట్ అనేది అదేం స్పెషల్ ఏం లేదు, మొత్తం ఒకటే అన్నమాట. ఇంకా మేము ఏడు వందల యాభై రూపాయల టికెట్ తీసుకున్నాం, ఎందుకంటే మా అలక్స్ ఇక్కడ వేరే వాళ్ళు చెప్పారని, ఆహా ఏడు వందల యాభై రూపాయల టికెట్ మంచిది అని చెప్పి చెప్పాడంట. నేను ఆల్రెడీ ఇక్కడ చెప్పా, లేదు అలక్స్ ఏదైనా ఒకటేనంట నాకు మా వదిన చెప్పిందంటే, ఆహా కాదు నాకు వేరే వాళ్ళు చెప్పారు ఏడు వందల యాభై రూపాయల టికెటే తీసుకోవాలంట అని చెప్పి చెప్పాడు. సర్లే ఇంకెందుకు వాడితో దగ్గు ఎందుకు అని చెప్పి మళ్ళీ దేవుడి దగ్గరకు పోయినప్పుడు అబద్ధాలు చెప్తామేమో ఐదు వందల రూపాయల టికెట్ తీసుకొని అని, సరే నాన్న తిడతాడు లేరా అయ్యా అని చెప్పి మేము ఐదు వందల రూపాయల టికెట్లో కౌంటర్ దగ్గరికి వెళ్ళి కూడా మళ్ళీ ఏడు వందల రూపాయల కౌంటర్ దగ్గరికి వెళ్ళామండి. అంటే పక్క పక్కనే. అలా ఏడు వందల యాభై రూపాయల టికెట్ తీసుకొని టికెట్ ఆ సంచిలోనే ఇస్తారండి వాళ్ళు మనకు పూజకి సంబంధించిన వస్తువులు. వెళ్ళేటప్పుడు మాత్రం దాంట్లో కొబ్బరికాయ ఇస్తారు. ఆ కొబ్బరికాయని అక్కడే కొడుతుంటారు అందరూ. ఆ కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ రెండు చిప్పలు మనమే తీసుకువెళ్ళాలి. అంటే మామూలుగా ఒక చిప్ప వదిలేసి ఒక చిప్ప తీసుకువెళ్తాం కదా, అలా కాదన్నమాట. రెండు చిప్పలు తీసుకువెళ్ళాలా. మేము మా అబ్బాయి కొట్టిన తర్వాత ఆ రెండు తీసుకువెళ్ళాలా అంటే అక్కడ ఉండే వాళ్ళని ఆ రెండు తీసుకువెళ్ళాలమ్మా దాంతోనే పూజ చేస్తారంటారు. అలా కొట్టి రెండు చిప్పలు తీసుకువెళ్తే ఇక అక్కడ అందరూ కూర్చుంటారండి, ఎదురెదురుగా కూర్చుంటారన్నమాట. అటుపక్క అట్లైన ఇట్లైన మనం ఎదురెదురుగా అన్నమాట. ఎదురెదురుగా కూర్చొని వాళ్ళు చెప్పింది మనం చేయించండి అంతే, ఏమి లేదు. ఒకవేళ మనకు తెలియదా ఎదుటి వాళ్ళని చూసి ఫాలో అవ్వడమే, ఎదుటోళ్ళు ఎలా చేస్తున్నారో అలా చేయడమేనండి, అంతేనండి. వెరీ సింపుల్, అక్కడ ఏమి లేదు. జస్ట్ నల్లది ఒకటి ఇస్తారు, ఎర్ర క్లాత్ ఒకటి, నల్ల క్లాత్ ఒకటి, ఆ నాగపడిగలు అంటుల్లా అలాంటివి రెండు ఇస్తారన్నమాట. రెండు నిమ్మకాయలు, అదే ఆ టికెట్ సంచిలో నేను చెప్పేది పూజ సామాన్లో నల్ల ధాన్యాలు తెల్ల ధాన్యాలు, నల్ల దాంట్లో పోసేటవి నల్ల దాంట్లో పోయమంటారు, తెల్ల దాంట్లో పోసేటవి తెల్ల దాంట్లో పోయమంటారు. క్లియర్గా చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పినట్టు మనం చేయడమేనండి, అంతే, ఇంకేమీ లేదు. ఇక్కడ మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే కొత్తగా పోయేవాళ్ళు మీరు బయట వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు, ఇవి తీసుకోండి అవి తీసుకోండి అవి అక్కడ చేయండి ఇక్కడ చేయండి అని చెప్తారు కదా, అలా ఏమీ లేకుండా సింపుల్గా నేరుగా వెళ్ళి ఐదు వందల రూపాయల టికెట్ తీసుకొని వాళ్ళు ఇచ్చిన సామాన్ తీసుకొని వెళ్ళిపోండి. ఆ కొబ్బరికాయ కొట్టేసి రెండు చిప్పలు మీ చేతన పెట్టుకొని, అంతేనండి. అలా ఫాలో అవుతూ ఉండడమే.
మేమైతే చాలా మోసపోయామనే చెప్పాలి. మా అత్తమ్మ చెప్పినట్టు రొంబ మోసపోయామండి. మోసం చేసేస్తారన్నమాట వాళ్ళు మమ్మల్ని. పొద్దు పొద్దున్నే బకరాల్లాగా దొరికిపోయాం వాళ్ళకి. మేమేనో మళ్ళీ మా లాంటి వాళ్ళు ఇంకెంతో మంది ఉంటారు కదా, అలా అయితే బాగా మోసం చేస్తారండి.
అంటే మనకు తెలియదు కదా పూజకి సంబంధించిందంటే అన్నీ నమ్మేస్తాము అన్నీ చేసేస్తాం కదా. కొన్ని దగ్గరలో నమ్మమనుకోండి, కానీ ఫస్ట్ టైం మరీ కొత్తగా వెళ్ళిన వాళ్ళు అయితే ఫస్ట్ టైం పూజలు అలా చేయించిన వాళ్ళు అయితే నమ్మేస్తారు. సో అందుకే మీరైతే నమ్మ మోసపోవద్దండి. ఇలాగ నేను చెప్పినట్టు డైరెక్ట్గా టికెట్ తీసుకొని వాళ్ళు చెప్పినట్టు చేసేయండి, అంతేనండి.
ఇలా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట నాకు.
అసలు లోపలైతే గోశాలలో అన్నదానాలు చేయించి అన్నదానాలకి డొనేట్ చేసేవాళ్ళు అవన్నీ ఉన్నాయి కదా అక్కడ. సో నాకు అనిపించింది అయ్యో అదేదో ఇక్కడ చిన్న పోయిండు గోశాలకైనా కొంచెం అన్నదానం మనకున్నంతలోనండి, ఏ వంద అయినా రెండు వందలైనా సరే ఏదో ఇచ్చుంటే అన్నదానానికో లేదంటే గోవులకో పనికొచ్చిండు కదా, అనవసరంగా అలా మోసపోయామని చాలా ఫీల్ అయ్యానండి నేను. తర్వాత ఇక్కడ ఏంటి నా లుక్ కొంచెం కొత్తగా అనిపిస్తుంది కదా, ఆ పువ్వులు, అలాగే కొంచెం అప్పటికప్పటికే వచ్చి కూర్చున్నాను కదా, ఎండకే వచ్చి ముఖం కూడా కడుక్కోకుండా అలాగే వచ్చి కూర్చున్నాను. ఆ చెమట ముఖంతోనే ముఖం బాగా వాడిపోయింది. అందులో కొంచెం పిగ్మెంటేషన్ ఎక్కువ ఉంటుంది కదా, ఈ మధ్య మరీ ఎక్కువగా అనిపిస్తుందండి అదేందో నాకు. సో అలా అయితే కొంచెం కొత్తగానే అనిపిస్తుంది నా లుక్.
అన్నట్టు పూలు అన్నాను కదా, ఆ మాట మర్చిపోయాను. పూలు యాభై రూపాయలండి గుడి దగ్గర ఒక్క మోర వచ్చి.
మామూలుగా.
మామూలుగా అయి ఉంటే తీసుకొని ఉండు ఉండి ఉండను, కానీ ఇక లోపలికి టెంపుల్ లోపలికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇక యాభై రూపాయలైనా తీసుకున్నాను అన్నమాట. అది కొన్నే వచ్చాయి, ఒకే ఒక మూర. అంటే యాక్చువల్లీ ప్లాన్ లేదండి, హఠాత్తుగా వెళ్ళిపోయామన్నమాట. అంటే అనుకుంటూ ఉన్నాము వెళ్ళాలి వెళ్ళాలి అని అని మరి ఈ రోజు కుదురుతుందా రేపు కుదురుతుందా అనుకొని అలా సడన్గా కుదిరే లోపల వెళ్ళిపోయాం అన్నమాట. లేదంటే ఇంటి దగ్గరే పూలు తెప్పించుకొని ఉందును ఇక్కడే మా ఊర్లోనే. సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. ఇక ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత మా అబ్బాయిని కొన్ని ఫోటోలు తీసాను అన్నమాట. అవి నాకు సరిగా కనిపించలే ఎండకి, కొన్ని ఏమో ఫుల్గా పడలేదన్నమాట, కొన్ని ఫుల్గా పడలా, కొన్ని మంచిగా రాలేదు. సరే ఏదో తీసినాను అలా అలా, అవి కూడా యాడ్ చేశాను. ఏందమ్మా ఎటు తీసేవా అన్నాడండి. అంటే ఫుల్గా కనిపించలేదు, సరిగా కనిపించడం లేదు, షూ సరిగ్గా కనిపించడం లేదు అన్నాడు. ఎండకి సరిగా కనిపించలేదు లేరా అయ్యా అని చెప్పి ఏదో అలా అలా తీసానులే అని చెప్పాను.